హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, మన సబ్స్క్రైబర్లలో కొందరు సీను వాయిస్ బాగలేదు, మార్చండి మార్చండి అంటున్నారు. కానీ ఇందులో ఎంతవరకు మార్చాలో అంతవరకే మారవస్తుంది. ఈ ఎక్కువ మారేస్తే ఇంకా అయినా రాకుండా అయిపోతుంది. ఈ అందుకే మారవట్లేదు దోస్తులు, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
హలో, ఏమైందిరా, ఏడున్నారు?
ఇక్కడనే రా, బీర్లు తీసుకుంటాన్నా.
అవునా, సిట్టింగ్ ఎక్కడ్రా మరి?
వంశీగానింట్లో రా, వానింట్ల ఎవరు లేరట, ఇక ఆడటే రమ్మన్నాడు.
అవునా, సరేరా మరి నేను వెళ్తాన్నా, నువ్వు వచ్చేసేయ్. ఏమైనా పైసలు గిట్ల తక్కువ పడితే చెప్పు, ఫోన్పే చేస్తా.
సరేరా మామ, నువ్వు పోయేసరికి నేను ఆడ ఉంటా కానీ.
సరేరా. ఆగో, మళ్ళీ ఫోన్ వస్తుంది కదా. హలో బంగారం.
ఏం చేస్తున్నావు, తిన్నావా?
ఇంకా తినలేదురా, ఇట్లా బయటకు వచ్చిన ఫ్రెండ్స్ తోటి చిన్న పార్టీ ఉంది అయితే అందుకే వచ్చిన.
నీకేడ పని లేదు, గీ టైంలో పార్టీ అవసరమా? ఎక్కడున్నావు, వేరే ఊరా లేకుంటే ఈ ఊరేనా?
వేరే ఊరు కాదురా, ఇదే ఊరు, ఇక్కడనే ఉంటారు నా దోస్తులు.
అవునా, సరే కానీ పార్టీ అంటే డ్రింక్ చేస్తావా నువ్వు?
ఇక ఫ్రెండ్స్ తోటి పార్టీ అంటే ఇక కొంచెం తాగుడే ఉంటుందిరా.
సరే కన్నయ్య, ఎక్కువ తాగకు, అసలే రోజులు మంచి లేవు, తాగి బండి డ్రైవ్ చేయకు, సరేనా?
సరే బంగారం, నువ్వు చెప్పినావు కదా, నువ్వు చెప్పినట్టే చేస్తా.
సరేరా, అమ్మస్తాంది, ఉంటానా, బాయ్, జాగ్రత్త జాగ్రత్త పో ఇంటికి.
స్వప్నకు నేనంటే ఎంత ప్రేమ, ఇప్పటి నుంచే కేరింగ్ చూపిస్తుంది. స్వప్న లాంటి అమ్మాయి దొరుకుడు నా అదృష్టం. ఏంద్రా సీన్గా, పార్టీ నువ్వే పడితివి, నువ్వే లేట్ వస్తే ఎట్లా చెప్పు. ఏంద్రా వంశీగా, ఏమో బాగానే డ్యాన్స్ చేస్తా అన్నావు, నేను రాకముందే పెగ్గేసినట్టున్నారు కదా మీరు ఇద్దరు.
లేదురా, నీ గురించే వెయిట్ చేస్తున్నాం.
ఈయనేద్దాం పట్రా సిట్టింగు, ఈడ మంచిగా ఉన్నది. బీర్లును స్టఫ్ తీసుకురాపో. ఇట్లా ఎన్ని రోజులు అవుతుందిరా మనం ఇట్లా కలిసి తాగక.
ఇప్పుడన్నా తాగుతున్నావురా మామ, సంతోషించు.
అరే సీనుగా, నువ్వేమన్నా పోరిని పడేసినావట కదా, ఈ సురేష్ గాడు చెప్తాండు. ఇక అట్లా పడేసిండ్రా, నాకు ఆ పిల్ల బాగా నచ్చింది. ఇక పెళ్ళి చేసుకుంటే గిట్ట ఆమెనే చేసుకుంటారా.
అరే మామ, ఫస్ట్ పెళ్ళి కాదురా, మంచిగా సెటిల్ అయినాక పెళ్ళి చేసుకోర్రి.
అవునరా, మరి ఇంతకీ మా చెల్లె పేరు ఏం పేరు? మీ చెల్లె పేరు స్వప్న. ఆమె నా మనసుకు బాగా నచ్చిందిరా. ఆమెను ఎప్పుడైతే చూసిందో ఆమె ప్రేమలో పడిపోయినా. అబ్బో మామ, చెల్లె పేరు చెప్పంగానే ముఖంలా ఎలుగొచ్చింది.
ఎలుగత్తయి అన్నత్తయి, ఎంతైనా కొత్త మురిపం రా, కొత్త మురిపం గట్లనే ఉంటుంది.
అరే నేను పోతారా ఇక మరి, నాకు బాగా తాగితే అంత పడది. ఆగో, నువ్వు భలే చేస్తావేం రా సీన్గా, పార్టీ ఇచ్చింది నువ్వేనా, ఇప్పుడే పోతా అని పడుతుంది. ఏం కాదురా మామ, మీరు కానీ వెళ్ళి, నేను పోతారా, నాకు బాగా తాగితే పడి చావది, మళ్ళా మా అమ్మ పొట్టు పొట్టు తిట్టి చంపుతుంది.
సరే గాని ఇంటికి మెల్లగా పోతావారా, బండి మీద పడగొట్టమంటావా?
నువ్వేంద్ర సురేష్గా నన్ను వడగొట్టేది? నా కాళ్ళు మా ఉన్నాయి, మంచిగానే పని ఇస్తున్నాయి, నేను నడుచుకుంటా పోతా కానీ. సరేరా మెల్లగా పో మరి. ఇదేంది ఇది, నేను కొంచెమే తాగినా అంత పానం సొలుగుతాంది. నా దిల్క దడకను ఏం చేస్తాందో ఏమో, ఫోన్ చేస్తా.
ఇదేంది ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తారు? హలో, ఎవరు?
అబ్బో మా అత్త లిఫ్ట్ చేసింది.
ఎవరుల్లా మీరు మాట్లాడితే సప్పుడు చేయరు, ఎటుగాని టైంలో ఫోన్ చేసిర్రు?
మా అత్తకు నేను ఇప్పుడేం చెప్పాలి? ఐడియా, మీరు కాల్ చేస్తున్న కస్టమర్ ప్రస్తుతం అందుబాటులో లేరు.
ఇదేంది ఇది ఏదో విచిత్రం ఉన్నది. వాళ్ళే ఫోన్ చేస్తారు, మళ్ళీ మీరు కాల్ చేసిన వ్యక్తి అందుబాటులో లేరని చెప్తాంది.
ఎవరు చేసిర్రే ఫోన్ గీ టైంలో?
ఏమో అయ్యా, వాళ్ళే ఫోన్ చేసిర్రు, మళ్ళీ మీరు కాల్ చేసిన వ్యక్తి అందుబాటులో లేదని చెప్తాంది. ఇక నీకు నాకు చదువు రాకపాయే, ఇక మన బిడ్డ కన్నా ఫోన్ చూపెట్టత్తావు.
సరే తొందర్రా.
నువ్వు వండుకో అయ్యా, నేను అత్తగాని. బిడ్డ సప్నా, సప్నా. ఏంది అమ్మ నిద్ర లేపుతున్నావు, ఏంటి చెప్పు. బిడ్డ ఈ టైంలో ఎవరో ఫోన్ చేసిర్రు, వాళ్ళు మాట్లాడలేదు. కోసేపు అయినాకనేమో మీరు కాల్ చేస్తున్న వ్యక్తి అందుబాటులో లేదు అని చెప్పింది. ఒకసారి చూడు బిడ్డ. వామ్మో, ఈ బిత్రోడు ఫోన్ చేసినట్టున్నాడు, దొంగ సచ్చినోడు. నేను గంత మంచిగా చెప్పిన చెయ్యకు అని, అయినా గీ టైంలో ఎందుకు చేసిండాడు? ఏ ఇది కంపెనీ నంబరే. అగో కంపెనీ నంబర్ అయితే మీరు కాల్ చేసిన వ్యక్తి అందుబాటులో లేదని ఎందుకు చెప్తుంది బిడ్డ? అప్పుడప్పుడు గట్లనే చెప్తుంది, అది సర్వర్ ప్రాబ్లము, అది నీకు తెలియదు. వాళ్ళ ముఖం పాడుగాను, కంపెనీకి పని పాట ఏం లేదు కావచ్చు, గీ టైంలో ఫోన్ చేసిర్రు. ఈ ఫోన్ నీ దగ్గరనే ఉండని బిడ్డ, మళ్ళీ ఫోన్ వస్తే డాడీ కోపానికి వస్తాడు, మళ్ళీ ఫోన్ వస్తే మాట్లాడు.
సరే, నేనే మాట్లాడుతుంది, పండుకోపోర్రే.
సరే బిడ్డ.
ఈయనకి ఎంత మంచిగా ముద్దుగా చెప్పినా ఈ ఫోన్కి నేను చేసేదాకా చెయ్యకు, అమ్మ దగ్గర ఉంటుందని గంత మంచిగా చెప్పినా, అయినా కూడా నా మాట లెక్క చేయకుంటే చేసిండు. ఎందుకు చేసిండు ఈ టైంలో ఫోన్ చేస్తావు? హలో సీను, నీకేమన్నా పిచ్చా ఏమన్నా? ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసినావు? ఫోను మా అమ్మ దగ్గర ఉంటుందని తెలిసి కూడా ఈ టైంలో ఫోన్ చేసినావు, నీకు ఎట్లా కనిపిస్తానా నేను?
అయ్యో సప్న, ఎందుకు కోపానికి రాబడుతుంది నా మీదకి? ఇప్పుడు నేను నిన్ను ఒక మాట అన్నానా చెప్పు? ఎందుకో బాగా లేస్తా అన్నావు.
ఆగు, ఏమైంది సీను, నీకు అంత డిఫరెంట్గా మాట్లాడుతున్నావు, తాగినవా ఏంది?
ఏ ఏం సప్న, నేను తాగుబోతు లెక్క ఉన్నానా నీకు? అట్లా కనిపిస్తానా? నేను ఎంత మంచోనో నీకు తెలుసా? నీకు నేను ఎంత మంచోన్నో మన ఊరు మొత్తం చెప్తుంది. నువ్వు ఒకసారి ఎవరినన్ను అడుగు, సీను మంచోడా కాదా అని నువ్వు ఎవరినన్ను అడుగు.
వామ్మో, ఏంది సీను గింతగనం ఎందుకు తాగినావు? సరే తాగినావు కదా, పో ఇంటికి పో, ఇంటికి పోయి మంచిగా వండుకోపో.
ఏ నేను పోతా, నాకు మా తెలుసు మా ఇల్లు. నాకు నేను చూడబుద్ధి అవుతుంది. నువ్వు బయటికి వస్తావా లేకుంటే నేను లోపలికి రావన్నా?
వామ్మో, ఏంది సీను గిట్ల చేస్తాను? నేను ఇప్పుడు బయటికి రాను, ప్లీజ్ నువ్వు ఇంటికి పో.
అయ్యో సప్న రావా? సరే నేనే వస్తాను నుండు.
వామ్మో వామ్మో, ఏంది నువ్వు అసలు అంత పిసి పిసి చేస్తాను? నువ్వు రాకు ప్లీజ్, నేనే వస్తాను, నాకు అన్నే ఉండు. అమ్మో, ఇప్పుడు నన్ను సీను బయట ఎవరన్నా చూస్తే ఎట్లా? ఏంది సీను నీ అవతారం అంత గిట్లున్నది, గంతగానం ఎందుకు తాగినావు?
ఏ నేను బాగా తాగలే, ఒకటే బీరు తాగినా.
నువ్వు ఒక్క బీరు తాగినట్టు లేవు సీను, 10 బీరు లేపేసినట్టున్నావు. పో నువ్వు ఈ నుంచి ఓ ప్లీజ్.
అయ్యో సప్న ఇప్పుడే వచ్చినావు, నన్ను ఇప్పుడే బాగుంటున్నావా? గట్లనే ఉంటుందా?
ఏంది నువ్వు దగ్గర దగ్గర రాచుకుంటా మాట్లాడుతున్నావు? నువ్వు ఇప్పుడు చక్కగా ఇంటికి పోతావా లేకుంటే మీ అమ్మని పిలువన్నా?
అయ్యో సప్న మా అమ్మని పిలుస్తావా? సరే పిలువు. నాకు మా అమ్మ అంటే భయం అనుకుంటున్నావా? నాకు భయం లేదు, నువ్వు పిలుస్తావా? సరే పిలువు పో.
ఏంది సీను గిట్ల చేస్తున్నావు? నువ్వు నా మాట వినవా? నువ్వు చక్కగా ఇంటికి పోయి మూసుకొని వండుకోపో.
ఆగు, నేనెందుకు మూసుకుంటా? నువ్వు మూసుకో నోరు. ఏమో బాగా మాట్లాడతాను అప్పటి నుంచి, ఏమో బాగా లేస్తాను నా మీదికి.
అసలు ఇప్పుడు ఏంటిది నా మీది మీదికి ఎందుకు వస్తున్నావు? నువ్వు చక్కగా పో ఇంటికి.
అయ్యో సరే పోతా, నేను పోతా, నాకు మా తెలుసు. కానీ నువ్వు నాకు ఒక ముద్దిస్తే పోతా, ముద్దు ఇయ్యి నేను ఇంటికి పోతా.
ఏంది ముద్ద? ముద్దు లేదు ఏం లేదు, పో నడు ఇంటికి పోయి వండుకోపో.
అయ్యో సప్న బెదిరిస్తానా? నేను అసలుకే భయపడా. నువ్వు ముద్దు ఇయ్యాలి, నేను ఈరోజు చూడాలి. నువ్వు ముద్దిస్తేనే ఈ నుంచి పోతా నేను.
ఎందుకు సీను ఇట్లా చేస్తున్నావు? ప్లీజ్ ఏమైనా ఉంటే రేపు పొద్దున మాట్లాడుకుందాం, ప్లీజ్ ఇక్కడ నుంచి ఓ, ఎవరైనా చూస్తే ఘోరం అవుతుంది.
ఏ ఎవరితో ఏమవుతుంది? ఎందుకు భయం? నేను చూసుకుంటాగా, నేనున్నా నీకు, నేనున్నా. నువ్వు నాకు ఇప్పుడు ముద్దిచ్చుడే కావాలి, ముద్దిత్తేనే ఈ నుంచి పోతా.
అమ్మో, ఈడు ముద్దిచ్చేదాకా ఈ నుంచి వదిలేటట్లేడు. ఇక్కడ బాగాసేపు ఉంటే నాకే డేంజర్. తొందర ముద్దిస్తే పోయి వండుకునన్న వండుకుంటాడు. ఇంకేం చూస్తాను? ఇచ్చినా కదా, పో పోయి వండుకోపో.
అయ్యో పోతా, నాకు మా తెలుసు. పోకుంటే ఈడుంటా అనుకుంటున్నావా? పోతా, నాకు మా తెలుసు, నువ్వు చెప్పకు.
సరే సరే పోయిగా. వామ్మో, వీ నన్ను పిట్టలు పట్టించినట్టు చేసిండు. ఆగు, ఈ సంగతి రేపు చెప్తా.
లచ్చవ్వా, ఓ లచ్చవ్వా.
ఏందిరా మళ్ళీ ఆ పొద్దున్నే మా ఇల్లు గుర్తొచ్చింది?
ఏం లేదు లచ్చవ్వ, కోటర్కు 100 రూపాయలు కావాలి. గొంతంతా ఎండుక పోతుంది. రోజు ఈ పాటికి కోటరేసేటోన్ని ఈరోజు మంచిగా అనిపిత్తలేదు లచ్చవ్వ. ఏమైనా పని ఉంటే చెప్పరాదు, చేత్తా.
అరే మల్లిగా, గింత ఘోరంగా ఉన్నారేందరా? ఒక్క పూట తాగుకుంటే చచ్చిపోతావా? ఆ? ఇళ్ళల్లో అడుక్కునే బదులు ఒక కాడ పని చేసుకొని ఇంత పైసలు వెనకేసుకొని పెళ్లి చేసుకుంటే ఏంది? పెళ్లి చేసుకుంటే నన్ను ఇంత బాగుపడతావు.
అమ్మో లచ్చవ్వ, పెళ్లి చేసుకున్న కంటే గిట్లనే తాక్కుంటా తినుకుంటా ఎంజాయ్ చేసుకుని నయ్యం. అయితే పెళ్లి చేసుకుంటే అది ఏడ నన్ను చంపుతుందా అని భయపడుకుంటా బతకాలి.
<laughs> అందరు గిట్లనే అంటారే రా, పెళ్ళి అంటేనే భయపడతారు.
మరి గట్లనే చేస్తారు లచ్చవ్వ ఇప్పటి అమ్మాయిలు. మంచిగా సంతోషంగానే పెళ్లి చేసుకుంటారా? కథం పెళ్ళి అయిపోయినాకనే హనీమూన్ కని తీసుకుపోతారు, అలా బాయ్ ఫ్రెండ్లతోటి చంపిపిస్తారు. ఇక ఆయనతో దానికి పెళ్ళి ఎందుకు చేసుకునుడు? అట్టిగా పెళ్లి ఖర్చు అంతా బొక్క.
<laughs> ఈ మధ్య అందరు పెళ్ళి అంటేనే ఉచ్చబోసుకుంటారేంద్రా?
ఇక అట్లున్నది లచ్చవ్వ ఈ జనరేషన్, ఏం చేస్తావు?
అబ్బా తలకాయ అంతా బరువు బరువు అయింది. చీ, తాగితే పడితేనే లేదు. అవును, నేను ఆడ నుంచి తాగొచ్చి సప్పుడేకనే ఇంటికి వచ్చిన కదా, మధ్యలో ఏమన్నా తీట పని చేసిందా? నైటు వంశీ దగ్గర నుంచి ఇంటికి వస్తాన్నా, సప్నకు ఇట్టా ఫోన్ చేసిందా నేను? అసలు ఏం గుర్తొచ్చి పాడైతలేదు. సప్న కనిపిత్తలేదు ఏంది గింతసేపు అవుతుంది? సప్నను అడుగుదామా? ఆగు, సప్న వచ్చింది కదా.
నైటు నన్ను ఫుల్ టెన్షన్ పెట్టించిండు. ఇంకా ఏం తెలియనట్టు ఎట్లా చూస్తాడు చూడు.
ఆగు, నన్ను చూసి కోపంగా అటు తిరిగింది ఏంది? సప్న, సప్న.
ఆ ఏంటిది?
ఆగు, ఏమైంది సప్న, ఇంకో కోపంగా మాట్లాడుతున్నావు నాతోటి?
ఆ నువ్వు చేసిన ఘనకార్యానికి కోపంగా మాట్లాడుకుంటే ఇంకెట్లా మాట్లాడతారు?
ఆగు, నేనేం చేసిన సప్న?
నీకు నైట్ ఏం జరిగిందో గుర్తులేదా సీను? ఫుల్గా తాగి మా అమ్మ ఫోన్కు ఫోన్ చేయకన్నా కూడా నువ్వు మా అమ్మ ఫోన్కి ఫోన్ చేసినావు. మళ్ళీ ఫోన్ చేసిందే కాక నేను నిన్ను కలవాలి, నేను మాట్లాడాలి, నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది అని అన్నావు. మరి పాపం పోనీ అని ఇక నేను బయటకు వస్తే ఇక కథం, నేను ముద్దిత్తనే పోతా, నేను పోతా, నేను ఓను, నువ్వు ముద్దియకుంటే అని నన్ను మస్తు టెన్షన్ పెట్టించినావు. ఎవరన్నా చూస్తే ఎట్లుండి చెప్పు సీను.
అయ్యో, ఇవన్నీ జరిగినాయా సప్న? సారీ సప్న, నాకు తాగితే పడది. మళ్ళీ నాకు నైట్ జరిగినాయి అన్నీ కూడా గుర్తుకుండయి తాగితే. సారీ సప్న, నిన్ను మస్తు ఇబ్బంది పెట్టినా కావచ్చు.
ఇబ్బంది కాదు సీను, నువ్వు నైట్ నాకు నరకాన్ని లైవ్లో చూపించినావు. నేను ఎంత టెన్షన్ పడ్డానో నీకేం తెలుసు? నేను నన్ను ఎంత గోస కొట్టించుకున్నావు నైట్. ఇప్పుడేమో నార్మల్గా మాట్లాడతాను. ఇగో సీను చెప్తాను ఇప్పుడే, నీకు పడనప్పుడు తాగకు, తాగి నన్ను ఇబ్బంది పెట్టకు, తాగి హెల్త్ ఖరాబ్ చేసుకోకు, సరేనా? సప్పుడేకుండు కానీ తాగితే సప్పుడేక పోయి వండుకో, నేనేమన్నా కానీ వచ్చి నన్ను గెలకకు, సరేనా?
సారీ స్వప్న, నన్ను క్షమించు. నా వల్ల నువ్వు మస్తు ఇబ్బంది పడ్డావు.
అయ్యో ఏడవకు సీను, నువ్వు నైట్ అంత ఘోరంగా చేసేసరికి నాకు కోపం వచ్చి అట్లా అన్నా. సారీ, ఏడవకు సీను, ప్లీజ్.
సారీ సప్న, నేను ఇంతవరకు ఒక్క మనిషిని కూడా బాధపట్టలేదు, కానీ నైట్ నా వల్ల నువ్వు మస్తు బాధపడ్డావు. సారీ సప్న.
ఏడవకు సీను, ముందు కళ్ళు తుడుచుకో. సరే సీను, ఇంకెప్పుడు ఇట్లా చేయకు, ఓకేనా? ఈ టాపిక్ ఇంతటితో మర్చిపోదాం ఇక, ఓకేనా?
సరే స్వప్న.
నువ్వు ముఖం ఇప్పుడు గట్లెందుకు పెట్టినావు? మంచిగా నవ్వుకుంటుండు. Very good. నా సీన్ అంటే ఎట్లుండాలి? ఎప్పటికీ నవ్వుకుంటూ అందరినీ నవ్విస్తూ ఉండాలి. సరే రా, నాకు కొంచెం పని ఉన్నది, నేను అప్పటి వరకు ఇట్లా ఫ్రీ ఉంటే ఫోన్ చేస్తా.
సరే సప్న.
ఆగో సీటి, బాగున్నావా? నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు గర్ల్స్ హై స్కూల్ పోతున్నా అని? నీకెందుకు చెప్తా చింటూ నేను? నేను నీకోసం మా అమ్మతోటి ఇంట్లో లొల్లి పెట్టుకున్నా, నేను కూడా గర్ల్స్ హై స్కూల్కి పోతా అని. మరి నీకేమన్నా పిసనా చింటూ? మొగోళ్ళు గర్ల్స్ హై స్కూల్కి ఎందుకు వస్తారు చెప్పు? ఏమైతే చెప్పు సీటి, నేను నీకోసం ఎక్కడికైనా వస్తా. ఆయన తచ్చేవు చింటూ గర్ల్స్ హై స్కూల్కి, అప్పుడు నిన్ను చూసి అందరు నవ్వుతారు. నువ్వు అబ్బాయి అనుకోరు, తేడాగాని అనుకుంటారు. అనుకుంటే అనుకోని సీటి, నన్ను అన్నోళ్ళే తేడాగాళ్ళవుతారు. సరే చింటూ, నేను పోతా, నాకు హోంవర్క్ ఉంది, బాయ్. అయ్యో, హోంవర్క్ తర్వాత వేసుకోరాదా మెల్లగా? ఇప్పుడే వచ్చినావు కదా, మాట్లాడొచ్చు కదా. నువ్వు లేకుంటే క్లాస్లా బోరు కొడుతుంది. నువ్వు భలే మాట్లాడతావు చింటూ. నువ్వు స్కూల్కి పోయేదే అమావాస్యకు పున్నానికి ఒకసారి పోతావు, మళ్ళా నేను లేకుంటే బోరు కొడుతుందా? నేను పోయింది ఎప్పుడో ఒకసారి అయినా కూడా నువ్వు లేకుంటే క్లాస్ అంతా బోసిపోయినట్టు అనిపిస్తుంది. నేను లేకుంటే ఏంది చింటూ, నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేసుకో. ఏ మీ ఫ్రెండ్స్ కంటే నువ్వే మంచిగుంటావు సీటి. తెల్లగా జుట్టు వాయిలెట్ కలర్ లా ఉంటే నాకు మస్తు ఇష్టం, అందుకే నీ ఎంబడి పడతాన్నా. అంటే నువ్వు నన్ను చూసి పడలేదు, నా జుట్టును చూసి పడ్డావా ఏంది? ఏ అదేం లే సీటి, నిన్ను చూసే పడిపోయా. నువ్వంటే నాకు మస్తు ఇష్టం సీటి. ఫస్ట్ నువ్వు రోజు స్కూల్కి పో చింటూ, రోజు పోయి హోంవర్క్ చేయి. హోంవర్క్ చేయకుంటే మేడంలు సార్లు కొట్టుతారు, వాళ్ళతోటి దెబ్బలు తినకు. నాకు రోజు స్కూల్కి పోబుద్ధి కాదు స్వీటీ, నాకు అస్సలే హోంవర్క్ లేబుద్ధి కాదు. ఈ స్కూల్ని ఎవరు కనిపెట్టిర్రో కానీ అన్ని పోయి తన్నద్దాం. ఆ మాదంతావు మాదంతావు గాని ఆడదంతే నువ్వు ఎన్నో పోయి పడతావు. దోస్తులు, ఎట్లున్నదల్లా మన వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు దోస్తులు. అయితే దోస్తులు, మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండానే మన వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మన ఛానల్ అనేది ముందుకు పోయి మీ ముందుకి మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. జరా సబ్స్క్రైబ్ చేయరు దోస్తులు.
దోస్తులు, రేపటి ఎపిసోడ్లో మాత్రం తప్పకుండా ఒక ట్విస్ట్ ఉంటుంది. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని.
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.